ఎవరు రాలేదనుకుంటా. ఇందాక లైవ్ మొత్తం ఇంటరప్ట్ అయిపోయిందనమాట. మొబైల్లో ఛార్జింగ్ కూడా లేదు. అసలు నేను అంత కేర్లెస్గా ఉన్నాను. సో వెయిట్ చేద్దాం, ఎవరైనా వస్తారేమో లైవ్లో, మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా. ఇందాక లైవ్ యాక్చువల్గా మొత్తం డిస్టర్బ్ అయిపోయిందనమాట. ఇంకా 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 ఎవరైనా లైవ్లో ఎవరైనా లైవ్లోకి వస్తే హాయ్ అని మెసేజ్ చేయండి. సో that నాకు తెలుస్తుంది అనమాట. సారీ ఎవ్రీవన్, ఎందుకంటే ఇందాక మొత్తం ఇంటరాక్ట్ అయిపోయింది, లైవ్ మొత్తం ఇంటరాక్ట్ అయిపోయింది. Hi hi hi, ఎంతమంది వచ్చారు ఒకసారి నాకు హాయ్ అని పెట్టండి. నేను అలో చేశాను. ఇందాక లైవ్ మొత్తం ఖరాబ్ అయిపోయింది, చూసారు కదా. మొత్తం యాక్చువల్గా లైవ్ మొత్తం పోయిందనమాట. అటు సిగ్నల్ లేకపోవడం, స్టాండ్ పని చేయకపోవడం, ఫస్ట్ లైవ్ దరిద్రం అయిపోయిందని చెప్పుకోవచ్చు. And sorry for the disturbance. నేను మళ్ళీ రీస్టార్ట్ చేశాను అనమాట. దీనికి సంబంధించిన లింక్ కూడా ఎవరికైనా వెళ్ళుంటుందో లేదో నాకు తెలియదు, కానీ నేను మళ్ళీ లైవ్ని రీస్టార్ట్ చేశాను. ఇప్పుడు కెమెరా యాంగిల్ ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఎవరు ఒకళ్ళు చూస్తున్నారు నాకు కమెంట్ చేయండి. నేను ఇందాక చెప్పినట్టే నేను అరకు సరౌండింగ్స్ మొత్తం విజిట్ చేద్దాం అనుకుంటున్నాను. విజిట్ చేసి ఆ డుంబ్రిగూడ ఏరియాస్ కానీ, లేకపోతే ఇంకా చాలా అల్లూరి సీతారామరాజు జిల్లాలో రిమోట్ ఏరియాస్ చాలా ఉన్నాయి కదా, మనకు తెలిసిందే. అండ్ వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ ఉండవు, ఆల్రెడీ మనకు తెలిసిన విషయమే. And please comment me, comment చేయండి నాకు. ఎవరు అన్నది రైనా బ్రో అయితే కాదనుకుంటా, ఇంకా వేరే వాళ్ళు ఎవరో వచ్చినట్టున్నారు. కమెంట్ చేస్తే నాకు తెలుస్తుంది అనమాట. సో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్, మీరు ఎవరు, మీ పేరేంటి, మీ అకౌంట్ నాకు కనిపిస్తుంది కాబట్టి నాకు తెలుస్తుంది. అండ్ వాయిస్ వినిపిస్తుందో లేదో కూడా కమెంట్ చేయండి. కెమెరా యాంగిల్ బాగానే ఉందా లేదో కూడా కమెంట్ చేయండి. ఇంకా వెయిట్ చేద్దాం, ఇంకా టైం ఎంత అవుతుందో చూద్దాం. ఫస్ట్ ఎయిట్ థర్టీ సెవెన్ అవుతుంది. మనం ఎయిట్ ట్వంటీకి స్టార్ట్ చేసాం, కానీ అప్పుడు లైవ్ మొత్తం పాడైపోయింది అనమాట. సో అందుకే మళ్ళీ రీస్టార్ట్ చేశాను లైవ్. సో ఎక్స్క్యూజ్ చేసేయండి ఈసారికి. ఆ ఫస్ట్ లైవ్ అయితే నేను అప్లోడ్ కూడా చేయట్లేదు. చూద్దాం ఎంతమంది వస్తారు.
స్టార్ట్ చేశానని చెప్పేసి పెట్టాను. చూద్దాం ఎంతమంది వస్తారు లైవ్లోకి. త్రీ మినిట్స్ అయిపోతుంది. సో త్రీ మినిట్స్ తర్వాత అయినా ఎవరైనా వస్తారో లేదో చూడాలి. బై గాడ్స్ గ్రేస్ లైవ్ చూడడానికి రావాలనుకుంటున్నాను అందరూ. Waiting waiting waiting. ఎవరైనా లైవ్లోకి వచ్చిన తర్వాత కమెంట్ చేయడం మర్చిపోవద్దు. So that I will get to know that how many are attending and how many are not. Live అవుతుందని చెప్పేసి ఇన్ఫామ్ చేశాను ఇప్పుడే. సో వాట్సాప్ నుంచి కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్ నుంచి కానీ many people will join me. And ఎంతమంది లైవ్ చూస్తున్నారు అనే దాని గురించి నాకు తెలియాలంటే మీరు డెఫినెట్గా కమెంట్ చేయండి గైస్. అండ్ నా ప్లానింగ్స్ గురించి త్వరగా చెప్దామంటే చాలా లేట్గా వస్తున్నారు. సో చూద్దాం ఎంతమంది వస్తారు. Pangi Srinu, hi hi bro, hi, ఎలా ఉన్నావు? బాగున్నారా? సో అట్లా నాకు కమెంట్ చేస్తే మీరు ఎవరు వచ్చారు అని చెప్పేసి నాకు తెలుస్తుంది. పాంగి శ్రీను బ్రో కమెంట్ చేశారు హాయ్ అని. నేను బాగానే ఉన్నాను బ్రో, ఊరు వచ్చినప్పుడు కలుద్దాం. సో కలిసి చాలా మాట్లాడుకుందాం, ఎలాంటి వీడియోస్ చేద్దాం అండ్ ఏ ఏరియాస్ తిరుగుదాం, మొత్తం సరౌండింగ్ స్టడీ చేస్తానని చెప్పాను కదా. సో అట్లనే సరౌండింగ్ గురించి స్టడీ చేద్దాం. సో నేను ఊరు వచ్చిన తర్వాత మీట్ అవుతాను. మీ ఊరికి కూడా వచ్చి కొంచెం కొన్ని పరిస్థితులు ఉంటాయి కదా, చుట్టుపక్కల ఎన్వైర్న్మెంట్ ఎలా ఉంది దాని గురించి కూడా మొత్తం షూట్ చేసి నీట్గా ఒక వీడియోలాగా చేసి పెడదాం. ఇంకా మీకు తెలిసిందే, రిమోట్ ఏరియాస్ అంటే వితౌట్ ఎనీ ఫెసిలిటీస్ చాలా సఫర్ అవుతూ ఉంటారు. సో దాని గురించి కూడా వీడియో చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. So with your support, with your kind wishes నేను అవన్నీ చేయగలుగుతాను. ఫైవ్ మినిట్స్ అయిపోతుంది. ఇంకా ఇంకా ఏమైనా ఉంటే చెప్పు బ్రో, సీను బ్రో. లైవ్లో మీరు ఒక్కరే ఉన్నారు. ఏమైనా నేను ఎలాంటి వీడియోస్ చేయాలనుకుంటున్నారు ఒకసారి నాకు కామెంట్లో చెప్పి, నేను నీ ఒక్కడి సజెషన్ అయినా ఫాలో అవడానికి రెడీగా ఉన్నాను. ఇక్కడ ఎంతమంది సజెస్ట్ ఇచ్చారు అని చెప్పేసి కాదు, ఎంతమంది నాకు ఈ ఆలోచన కల్పించారనే దాని గురించి కాదు, కానీ ఏ ఒక్కడు కూడా నాకు ఇది చెయ్యి అని చెప్తే చెప్పింది ఒక్కడైనా సరే నేను తప్పకుండా చేస్తా డెఫినెట్గా, అది మాత్రం. సో కమెంట్ చేయి బ్రో, ఎలా ఎలాంటి వీడియోస్ చేయాలి నేను అనుకుంటున్నారు మీరు. సో నేను చేస్తాను. ఫస్ట్ లైవ్ చెడిపోయింది, అక్కడ వచ్చి ఉండారు కొంతమంది, ఇక్కడైతే ఒకలే ఉన్నారు.
ఇంకా ఫ్యూచర్‌లో మన ఛానల్ ఇంకా ముందుకెళ్తే ఇంకా చాలా ప్లానింగ్స్ ఉన్నాయి. అంటే ఇంకా ట్రైబల్ ఏరియాస్ ఉన్నాయి కదా, మన రాష్ట్రంలోనే ఉంటాయి. ఇంకా దేశం మొత్తంలో కూడా ట్రైబల్ ఏరియాస్ చాలా ఉన్నాయి. సో అట్లాంటివి కూడా అంటే మన దేశం దేశ దేశాలు దాటి వెళ్ళలేము కానీ మన దేశంలో కానీ అట్లీస్ట్ మన రాష్ట్రంలో కానీ, అదే కాకపోతే మన సరౌండింగ్లో కానీ ఉన్న విలేజెస్ గురించి and tribal areas, remote areas గురించి స్టడీ చేయాలన్నదే నా గోల్ అనమాట. బ్రో సీను బ్రో, నీకు వినిపిస్తుందా వాయిస్? ఎస్ అంటే ఎస్ అని పెట్టండి, లేకపోతే నో అని పెట్టండి. వాయిస్ క్లారిటీ బాగుందా లేదా ఒకసారి తెలియజేస్తారా? వాయిస్ క్లారిటీ బాగుందా? Nowadays your motivated videos special education and auto knowledge. Okay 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 రీసెంట్గానే మనం చేసాము వీడియో, అంటే యంగ్స్టర్స్ గురించి, స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ఉంటారు కదా మన ట్రైబల్ ఏరియాస్లో. సో అట్లాంటి వారి గురించి చేసామన్నమాట. అది బాగా నచ్చిందంట మన సీను బ్రోకి. Thank you so much bro. Voice is good. Okay, thank you thank you. అంటే కొత్త మైక్ కనెక్ట్ చేశాను, సో రిసీవ్ చేసుకుంటుందా లేదా అని చెప్పేసి డౌట్ వచ్చింది. సో మొబైల్లో ఛార్జింగ్ కూడా అంతంత మాత్రంగానే ఉంది. అసలు ప్లానింగ్ ఎలా ఉందంటే ఇక్కడ ఒక ప్లానింగ్ లేదు, ఒక విజన్ లేదు అన్నట్టు అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే మనకి ఛార్జింగ్ కేవలం ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంది, ముందుగానే పెట్టుకొని ఉండాల్సింది. And thank you so much Seenu for coming in to my life. Yeah, ఇద్దరు జాయినింగ్ అయ్యారు, ఇంకొకరు జాయినింగ్ అయ్యారు. ఎవరు నాకు కమెంట్ చేస్తే నాకు తెలుస్తుంది. So definitely I will reply you by my words. And తెలిసిందే మీకు, ఇంకా అరకు ఏరియా మాత్రమే కాదు, ఇంకా నేను ఇంకా వెళ్ళాల్సింది లంబసింగ్ ఏరియా కూడా ఉంది, నర్సీపట్నం ఏరియాస్లో ట్రైబల్స్ ఉంటారు కదా. ఇంకా కొండ ప్రాంతాల్లో రిమోట్ ఏరియాస్లో కేవలం బేసిక్ ఫెసిలిటీస్ కూడా అందకుండా చాలామంది ఉంటారు. సో నేను చూపిస్తుంది కేవలం నా సరౌండింగ్, నా ఊర్లో ఉన్న సరౌండింగ్ ఏదైతే ఉంటుందో సో వాటి గురించి మాత్రమే చూపిస్తున్నాను. నేను చూపించింది చాలా తక్కువ, ఇంకా చూపించాల్సింది చాలా ఎక్కువ ఉందన్నమాట సరౌండింగ్స్. సో వాటి గురించి డెఫినెట్గా మీతో చెప్తాను. అండ్ వీడియోస్ ఇంకా క్లారిటీగా, ఇంకా నీట్గా, ఇంకా స్టెబిలైజ్డ్గా, కంటెంట్ వైజ్ ఇంకా పీక్లో ఉండేలా చూసుకుంటాను. ఇద్దరు లైవ్లో ఉన్నారు, please comment me guys. Then I will come to know that how many and who the guys are watching my live now. And thank you so much for coming. And మీరు సజెస్ట్ చేయండి ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలనుకుంటున్నానో మీరు సజెస్ట్ చేయండి, కమెంట్ చేయండి, నాకు తెలుస్తుంది కదా. సో మీరు చెప్పింది నేను డెఫినెట్గా చేస్తాను.
సో, నాకు కుదిరినప్పుడు డెఫినెట్గా మీరు చెప్పిన సజెషన్స్ ప్రకారంగానే నేను వెళ్తా. మీకు ముందే చెప్పాను ఏంటంటే అది ఎంతమంది నాకు సజెస్ట్ చేస్తున్నారు అన్నది కాదు, ఒక్కడు సజెస్ట్ చేసినా కూడా నాకు అది నచ్చితే, అది కరెక్ట్ అనిపిస్తే, అది ప్రజలకు మన సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకు మేలు చేస్తుంది అంటే డెఫినెట్గా నేను చేస్తాను. ఓకేనా? సో నాకు తెలియజేయండి ఎలాంటి వీడియోస్ చేయాలి అని మీరు అనుకుంటున్నారు, నేను ఆ వీడియోస్ చేస్తానన్నమాట. అండ్ ఇంకా నేను కొన్ని కొన్నిసార్లు ఊర్లో ఉంటాను, కొన్ని కొన్నిసార్లు వైజాగ్లో ఉంటాను. సో that నాకు కుదరచ్చు, కుదరకపోవచ్చు. వైజాగ్లో ఉన్నప్పుడు కేవలం పోడ్కాస్టింగ్ మాత్రమే చేస్తాను. అండ్ ఊర్లో ఉన్నప్పుడు మాత్రం సరౌండింగ్స్ ఇవన్నీ తిరుగుతూ ఇవన్నీ వీడియోస్ చేస్తూ ఉంటాను. Yeah, two people came now and just left. Top fans Seenu garu. And eleven minutes, it's has been eleven minutes అనమాట. అండ్ ఎంతమంది ఇప్పటికే జాయినింగ్ అవ్వలేకపోతున్నారా? So I think they are not informed well. First మనం చేసిన లైవ్లోనే సగం పోయిందనమాట. అంటే నాకు లైవ్లో రావాలని తెలుసు కానీ లైవ్కి సంబంధించి ఎట్టా రెడీ అవ్వాలో నాకు తెలియదు అనమాట. సో దానివల్ల కొంచెం టోటల్గా హోల్ డిస్టర్బ్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ టైం నేను ఎప్పుడైనా లైవ్ ప్లాన్ చేసినప్పుడు మాత్రం ముందుగానే ఇన్ఫామ్ చేస్తా, ఫుల్ సెటప్తో వస్తాను. అండ్ ఈసారి అయితే బాగా డిస్టర్బ్ అయిపోయిందనమాట. సో లైవ్ ఇస్తున్నానని నేను బాగానే రెడీ అయ్యాను కానీ ఆ స్టాండ్ బాగాలేదు, ఆ లైవ్ అంటే మొబైల్ హోల్డర్ బాగాలేదు, రెండోది మొబైల్లో ఛార్జింగ్ కూడా లేదు, ఆ మైక్లో అయితే ఛార్జింగ్ ఉంది. అండ్ మూడోది వచ్చేసరికి సిగ్నల్ కూడా పూర్గా ఉందన్నమాట. నేను వేరే రూమ్కి వచ్చేసాను. సో వేరే రూమ్కి వచ్చి సిగ్నల్ కొంచెం బ్రైట్గా కొంచెం నీట్గా అందే దగ్గర వచ్చి మాట్లాడుతున్నాను. నెక్స్ట్ టైం లైవ్ ఇచ్చేటప్పుడు మాత్రం ఇవేవి రిపీట్ కాకుండా చూసుకుంటా. And please comment me how many are attending, then I will come to know. Yeah, ఒక్కళ్ళే చూస్తున్నారనమాట.
అవునవునవును. యాహ్! చూద్దాం. మనం వాట్సాప్‌లో ఇందాక ఇందాక ఇన్ఫార్మ్ చేసాం అనమాట. ఇన్ఫార్మ్ చేసిన తర్వాత చాలామంది వరకు వచ్చినట్టే ఉన్నారు. కానీ మళ్ళీ వచ్చి మళ్ళీ వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. And live might be ah, not comfort for them. ఎందుకంటే ఫస్ట్‌లోనే మనకి ఇంటరప్షన్ ఇచ్చిన తర్వాత సెకండ్ టైమ్ రావడానికి ఎవరు ఇష్టపడరు నాకు తెలుసు. అండ్ నెక్స్ట్ టైమ్ ప్లాన్ చేసేటప్పుడు I won't repeat this. So videos మాత్రం తప్పకుండా మీరు మిస్ అవ్వకుండా చూడండి. మంచి కంటెంట్‌ని అయితే మీకు ఇస్తాను. యెస్. ఇప్పటికే టైం వచ్చేసరికి తొమ్మిది గంటలు అట్లా అయిపోతుంది. మనం తొమ్మిది కరెక్ట్‌గా ఎండ్ ఇచ్చేద్దాం. తొమ్మిది గంటలకి ఎండింగ్ ఇచ్చేద్దాం. ఈలోపు నాకేమైనా మీరు సజెషన్స్ ఇవ్వాలనుకుంటే ప్లీజ్ కమెంట్ మీ బిలో. మీరు చెప్పిన సజెషన్స్ ఏవైతే ఉంటాయో, మీరు నాకు అందించిన సజెషన్స్ ఏవైతే ఉంటాయో వాటి ప్రకారంగా నేను వెళ్తా అనమాట. ఓకేనా? హ్మ్. సీను బ్రో మీరే చూస్తున్నారా ఇంకా? ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా వచ్చారా? నేనే చూస్తున్నానంటే నేనే చూస్తున్నాను పెట్టే బ్రో. ఒక్కలే ఉన్నారు కాబట్టి అడుగుతున్నా. సీను బ్రో మీరేనా? లేకపోతే ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా చూస్తున్నారా? Please text me. హ్మ్. లైవ్ స్టార్ట్ అయ్యి అప్రాక్సిమేట్‌లీ ఆహ్, పద్నాలుగు నిమిషాలు అండ్ అప్పుడు డిస్టర్బెన్స్ అయినప్పుడు ఇంకో పద్నాలుగు నిమిషాలు. మొత్తం వచ్చేసరికి ఒక ఇరవై ఎనిమిది నిమిషాలు. I'm only అంట. Very voice is good. I'm only. సింగిల్‌గా చూస్తున్నావు కదా! బోర్ అనిపించట్లా? పోనీలే, ఇంట్రెస్ట్ చూపినందుకు thanks. ఇంకా సింగిల్‌గా I'm only the one అని పెట్టారనమాట సీను బ్రో. ఇంకేమైనా ఎలాంటి వీడియోస్ చేయాలనుకుంటున్నావు బ్రో? నేను ఎలాంటి చే ఎలాంటివి చేస్తే బావుంటదనుకుంటున్నావు? నాకు కామెంట్ చేయి. నువ్వు ఒక్కడే ఉన్నావు కాబట్టి అడుగుతున్నా. సో, అందరూ ఎలా అడిగితే నేను చెప్పలేను. అందరికి చెప్పలేకపోవచ్చు. సో, నీకొక్కడికే అడుగుతున్నా. సో, నేను ఎలాంటి వీడియోస్ చేయాలి అనుకుంటున్నారు సీను బ్రో మీరు చెప్పండి నాకు. అండ్ మీ ఊరికొచ్చినప్పుడు కూడా కలిసి వీడియోస్ చేద్దాం. ఆహ్, మీరు కూడా కొన్ని రహస్యమైన ప్రదేశాలకు తీసుకెళ్ళండి. సో, మనం బయట ప్రపంచానికి చూడడానికి అంటే ఇంకా ఔటర్ వరల్డ్ ఏదైతే ఉంటుందో దానికి చూపించడానికి ట్రై చేద్దాం. ఇంకా సెకండ్ పర్సన్ ఎవరో జాయినింగ్ అయ్యారు మన లైవ్‌లోకి. ఆహ్, కామెంట్ చేయండి. ఆయన ఎవరో నాకు తెలుసుకోవాలని ఉంది. ఇంకా రెండు పర్సన్సే చూస్తున్నారు మన ఛానెల్‌ని, మన లైవ్‌ని. ఆయన ఎవరో నాకు చెప్తే మన సబ్‌స్క్రైబరా కాదా?
తెలుస్తుంది అనమాట. And thank you so much, ఎండింగ్లో అయినా సరే మీరు వచ్చారు అండ్ లైవ్లోకి. ఇంకా మనం నైన్ నైన్ వరకు మాట్లాడుకుందాం. ఇంకా ఎయిట్ ఫిఫ్టీ వన్ అయిందనమాట. యాక్చువల్లీ నేను ఎయిట్ ట్వంటీ ఎయిట్ ఫిఫ్టీన్కి స్టార్ట్ చేయాల్సింది, కానీ మొబైల్లో ఛార్జింగ్ లేదు అండ్ స్టాండ్ కూడా బాగాలేదని చెప్పాను కదా, వాటి వల్ల లైవ్ మొత్తం కరప్ట్ అయిపోయిందనమాట. సో నేను ఎయిట్ ఫిఫ్టీన్కి ఇవ్వాల్సిన లైవ్ ఎయిట్ ట్వంటీకి ఇచ్చాను. ఎయిట్ ట్వంటీకి ఇచ్చేసరికల్లా ఆ స్టాండ్ పాడైపోయింది, స్టాండ్ ఛార్జింగ్ అయిపోయింది ఆ గింబాలు. అండ్ సరైన టైంలో మళ్ళీ ఏమైంది, రీకనెక్ట్ రీకనెక్ట్ అని వచ్చాను, సిగ్నల్ పూర్ కనెక్షన్ అయిపోయింది. సో నేను పరిగెత్తుకుంటూ వేరే రూమ్కి రా వచ్చేసరికి సిగ్నల్ మొత్తం స్టాండ్ అయింది. అండ్ నేను ఆ గింబాల్ మొత్తం పక్కన పెట్టేసి నార్మల్గా బెడ్ పైన మొబైల్ పెట్టి ఇలా స్ట్రీమ్ చేస్తున్నాను అనమాట. And thank you so much two members who came to my live. And please suggest me in the comments that what kind of videos should I do, ఎలాంటి వీడియోస్ నేను చేయాలో, ఒక్క ఇలాంటి వీడియోస్ చేయ బ్రో అని చెప్పేసి, అంటే నేచర్ వీడియోస్ చేయాలా, లేకపోతే ట్రైబల్స్తో ఇంటరాక్ట్ అయ్యే వీడియోస్ చేయాలా, లేకపోతే పోడ్కాస్టింగ్ నార్మల్గా ఇప్పుడు కూర్చొని మీతో మాట్లాడుతున్నాను కదా, సో ఇట్లాంటి వీడియోస్ చేయాలా, లేకపోతే ట్రావెలింగ్ మన నేచర్కి సంబంధించి కానీ ఇంకా విజిటింగ్ ప్లేసెస్ ఉంటాయి కదా, ఇంకా టూరిజం ప్లేసెస్ ఉంటాయి కదా, సో అట్లాంటి ప్లేసెస్లో వెళ్ళి ఆ ట్రావెలింగ్ వీడియోస్ చేసి అప్లోడ్ చేయాలా, బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వాలా, and what kind of videos should I do అనే నాకు ఒక క్లారిటీ కావాలి. సో మీకు ఎలాంటివి నచ్చుతున్నాయి నేను చేస్తున్నవి అది నాకు తెలియాలన్నమాట. సో అవన్నీ తెలుసుకుందామని చెప్పేసి వచ్చాను లైవ్లోకి. అండ్ ఫస్ట్ లైవ్ చెడిపోయింది కాబట్టి చాలామంది ఇంటరప్ట్ అయ్యి వెళ్ళిపోయారు, ఇంకా మిగిలింది ఇద్దరే. ఇంకా సెకండ్ పర్సన్ ఎవరు, సీను కాకుండా ఇంకెవరో చూస్తున్నారు కానీ కమెంట్ చేయట్లేదు. కమెంట్ చేస్తే మీరెవరో నాకు తెలుస్తుంది. అండ్ మీరు ఏదైనా సజెషన్ నాకు ఇస్తే దాని మీద నేను ఇప్పుడు మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను డెఫినెట్గా. ఓకేనా బ్రో? సీను బ్రో చెప్పు, మన ఊరు ఎలా ఉంది, మన ఊరు సరౌండింగ్స్, పనులు ఇవన్నీ బాగానే నడుస్తున్నాయా? సో కమెంట్స్లో రాయండి. మన ఊర్లో మన మల్లేష్ బ్రో, కామ బ్రో, ఇంకా బావ వాళ్ళు అందరూ బాగున్నారా? అంటే ఇంత పర్సనల్గా ఎందుకు మాట్లాడుతున్నానంటే, I like tribal life style videos bro అంట. ఓకే, ట్రైబల్ లైఫ్ స్టైల్ వీడియోసే చేద్దాం. ట్రైబల్ లైఫ్ స్టైల్ అంటే ఇప్పుడు ఇంకా చాలా రిమోట్ ఏరియాస్ ఉన్నాయి, మన సరౌండింగ్లో చూపిస్తే సరిపోదు. ఇంకా చాలా దూరం ట్రావెలింగ్ చేసిన తర్వాత అప్పుడు అందరి లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో మనం కంపారిజన్ చేసి చూపించవచ్చు.
అండ్ మనం ఒక్క ఒక్క ఇల్లుదే అండ్ ఒక్క ఊరిదే చూపించామనుకో బాగోదు. ఓకే, అందరూ బాగున్నారు. All members are good. అందరూ బాగానే ఉన్నారు. Okay, thank you so much for informing me. And మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను అందులో నేను ఉండాలి. ఇంకా సీను బ్రో చెప్పినట్టు ఇంకా ట్రెడిషనల్ వీడియోస్ చేస్తాను. అంటే సరౌండింగ్స్లో ఉన్న విలేజెస్కి వెళ్ళి అండ్ ట్రైబల్ ఏరియాస్లో ఇంకా రిమోట్ ఏరియాస్లో వెళ్ళి వాళ్ళ కల్చర్ ఎలా ఉంది, వాళ్ళ హ్యాబిటేషన్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ హ్యాబిట్స్ ఎలా ఉన్నాయి అండ్ ప్రతి ఒక్క దాని మీద నేను ఫోకస్డ్గా స్టడీ చేసి మీకు ఒక వీడియో రూపంలో చేసి పెడతాను. అండ్ ప్రతి ఊర్లో వెళ్తాను, వాళ్ళ హ్యాబిట్స్ ఏంటో తెలుసుకుంటాను. అండ్ టైం ఎంత అవుతుంది? ఇంకా సిక్స్ మినిట్స్ ఉన్నాయి. సిక్స్ మినిట్స్లో మనం లైవ్ ఎండ్ ఇచ్చేద్దాం. ఇంకా ఎక్కువ లాగడం కూడా నాకు ఇష్టం లేదు. And I don't want to bother you too. Yeah, ఇంకా మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? సెకండ్ పర్సన్ కొత్త వాళ్ళ మన ఛానల్కి, లైవ్కి కూడా కొత్త అనుకుంటా. ఇంకేమైనా షేర్ చేసుకోవాలనుకుంటే షేర్ చేసుకోండి. సో నాకేమైనా కరెక్షన్ ఇవ్వాలనుకుంటే కూడా ఇవ్వచ్చు. Then I will come to know that how kind of and what kind of videos would be done. Hmm. ఇంకేం లేకపోతే చెప్పండి, మనం లైవ్ నుంచి ఎండ్ అయిపోదాం. ఫైవ్ మినిట్స్ ఉన్నాయి. ఫైవ్ మినిట్స్లో మీరు ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పొచ్చు. నేను సెకండ్ పర్సన్ ఎవరో నాకు తెలియట్లేదు. టూ పర్సన్సే చూస్తున్నారు లైవ్, కానీ ఆయన రెస్పాండ్ అవ్వట్లేదు, పేరు చెప్పట్లేదు, ఏం చెప్పట్లేదు. మ్మ్. ఆయన శీను బ్రో, మీరు మా ఊరు రావడం చాలా రేర్ కదా. ఊర్లో చాలా తక్కువ వస్తూ ఉంటారు, చాలా ఎక్కువ కష్టపడుతూ ఉంటారు, సీక్రెట్గా ఏ పనైనా చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా రండి, పై ఊరికి వచ్చి అలా సరదాగా వాకింగ్ చేయడానికి రండి, వచ్చి అలా వెళ్ళండి. తిరగాలి బయట, తిరిగితే బయట సొసైటీ ఎలా ఉంది అండ్ సరౌండింగ్స్ ఎలా ఉన్నాయి, ఎవరు ఎలా ఉంటున్నారు అని తెలుస్తుంది కదా. యా, టాప్ ఫ్యాన్స్ కింద మన సీను బ్రోనే ఉన్నారు. లైవ్ యాక్చువల్గా స్టార్ట్ అయిందని చెప్పేసి అందరికి ఎప్పుడు తెలిసిందంటే ఎయిట్ ఫిఫ్టీన్కే వెయిట్ చేశారు చాలామంది. కానీ అప్పుడు బీభత్సమైన కరప్షన్ వచ్చింది. సో ఎవరు చాలామంది ఎగ్జిట్ అయిపోయారు. అండ్ ఇక్కడ దీన్ని బట్టి తెలిసింది ఏంటంటే చాలామందికి నోటిఫికేషన్ వెళ్ళుంటుంది అండ్ వెళ్ళుండకపోవచ్చు. స్టాండర్డ్గా చూస్తున్న వాళ్ళైతే two persons and I will definitely make more videos for this two members. And except ఇంకా అడిషనల్గా ఎవరైనా యాడ్ అవ్వాలనుకుంటే అండ్ వాళ్ళు కూడా నాకు కమెంట్ చేస్తే నేను వాళ్ళ సజెషన్స్ కూడా ఫాలో అవుతాను. Not only this two persons and including others. అందరి సజెషన్స్ నేను ఫాలో అయ్యి మీరు ఎలాంటి కంటెంట్ కావాలనుకుంటున్నారో డెఫినెట్గా నేను అది చేస్తాను.
So be ready, నేను స్టార్ట్ చేస్తాను త్వరలోనే. బిగ్ సిరీస్ అంటే లాంగ్ సిరీస్తో వస్తాను. ప్లానింగ్స్ ఇంకా ఉన్నాయి, నేను ఈ చిన్న లైవ్లో చెప్పాలనుకోవట్లేదు. ఇంకా మన ఛానల్ కొంచెం స్ప్రెడ్ అయిన తర్వాత అప్పుడు నేను క్లియర్గా మళ్ళీ లైవ్లోకి వస్తా. కొన్ని రోజులు అంటే కొన్ని రోజుల తర్వాత వస్తా, మళ్ళీ అప్పుడే కాదు. ఈసారి బాగా ప్లానింగ్తో వస్తాను. అండ్ సెటప్ మొత్తం నీట్గా చేసుకున్న తర్వాత మీతో ఇంటరాక్ట్ అవుతాను. ఫిఫ్టీ సెవెన్ అయ్యింది. ఇంకా ఈలోపు మీరేమైనా చెప్పాలనుకుంటే చెప్పొచ్చు. ఫిఫ్టీ సెవెన్ కాబట్టి ఇంకా నైన్ కల్లా మనం లెఫ్ట్ అయిపోవాలి. ఇంకేంటి సీను బ్రో? లైవ్ చాట్ ఇక్కడ ఉన్నాయి. ఇంకా two members are keep watching my live. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా? లాస్ట్లో ఇంకా టూ మినిట్స్ ఉన్నాయి, టూ are three minutes ఉన్నాయి అంతే. సో మీరు ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పొచ్చు. Two persons I definitely follow your suggestions. Seenu bro చెప్పినట్టు tribal life style and tribal culture గురించి డెఫినెట్గా చేస్తా వీడియో. అండ్ ఆయన సజెషన్ కూడా తీసుకుంటాను. ఏ ఊరికి పోవాలి, ఏ ఊరికి వెళ్తే బాగుంటుంది అనే ప్రతిదీ తెలుసుకున్నాక వెళ్తా అనమాట. లాస్ట్ టూ మినిట్స్ ఉన్నాయి. ఇంకా ఏమైనా సెకండ్ పర్సన్ చూస్తున్నారు సీను బ్రో కాకుండా, ఆయన ఏమైనా నాకు సలహా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. Then I will follow follow అవుతా అనమాట. ఛార్జింగ్ ఎంత ఉంది మంది? ఇంకా కేవలం టూ పర్సెంట్ ఉంది ఛార్జింగ్. సో ఛార్జింగ్ ఎండ్ అయిపోతుంది, లైవ్ కూడా ఎండ్ అయిపోతుంది. నైన్ కల్లా ఎండ్ చేసేస్తాను. అండ్ మీ హెల్త్ జాగ్రత్త. సో జ్వరాలు ఇవన్నీ వచ్చేస్తున్నాయి, సిచ్యువేషన్స్ ఇవన్నీ బాగాలేవు, సరౌండింగ్ వెదర్ కూడా సరిగ్గా బాగాలేదు. And stay tuned for A I O delights. ఇంకా మర్చిపోవద్దు, మంచి మంచి వీడియోస్ చేస్తాను, లాంగ్ సిరీస్ చేస్తాను. అండ్ ఇన్ఫామ్ చేయండి మన ఫ్రెండ్స్కి ఇంకా లాంగ్ సిరీస్తో రాబోతున్నాడు అని చెప్పేసి. Surroundings me friends and online friends, offline friends అందరికీ. And thank you so much for coming in to my live. Okay, never lose your hope because social media platform is good. Okay, thank you so much Seenu bro for suggesting me. Yeah, నాకు హోప్ ఎప్పుడు కోల్పోలేదు. నేను వ్యూస్ తక్కువ వచ్చినా, సబ్స్క్రైబర్ తక్కువ వచ్చినా కూడా, అండ్ వాచ్ టైం తక్కువ వచ్చినా కూడా హోప్ ఎప్పుడు కోల్పోలేదు. అండ్ నువ్వు చెప్పినట్టుగానే నేను హోప్ని ఎప్పుడు కోల్పోకుండా ఉంటాను. Thank you so much for the advice. Okay then bye. నేను లైవ్ ఎండ్ చేస్తున్నాను, ఇంకా నైన్ అయిపోయింది. Okay bye. Thank you so much for coming. Two persons mainly. Okay.